Hello friends, welcome back to our channel. Hindu మత విశ్వాసాల ప్రకారం శనిదేవుణ్ణి న్యాయానికి అధిపతిగా పరిగణిస్తారు. అందుకే శని భగవానుణ్ణి చూసి చాలామంది భయపడతారు. అయితే శనిదేవుడు ఎవరు చేసిన కర్మలను బట్టి వారికి ఫలాలను ఇస్తాడు, అదేవిధంగా శిక్షలను ఇస్తాడని నమ్ముతారు. అందుకే మీరు ఎల్లప్పుడూ నిజాయితీగా పనిచేయాలి. ఒకవేళ మీరు చేసే పనులతో శనిదేవుడు సంతోషిస్తే మీకు కొన్ని సూచనలు కనిపిస్తాయి. ఇందులో భాగంగా శనివారం రోజున వీటిలో ఏ వస్తువులైనా చూస్తే శనిదేవుడు మీకు అనుగ్రహం ఇస్తున్నాడు అని అర్థం. అంటే మీకు త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవచ్చు. మీరు శనివారం రోజున తెల్లవారుజామున ఒక బిచ్చగాడిని చూసి వారికి ఏదైనా దానం చేస్తే అది మంచి సంకేతంగా పరిగణించబడుతుంది. అప్పుడు మీకు శనిదేవుడు ప్రసన్నుడయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మీరు బిచ్చగాడికి మీ సామర్థ్యానికి తగినట్లుగా సహాయం చేయాలి. శనివారం రోజున ఉదయాన్నే చెత్త ఊడ్చే వ్యక్తులను లేదా చెత్త సేకరించే వ్యక్తులను చూసి అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ ఇంటికి ఎవరైనా స్కావెంజర్లు వస్తే వారికి మీ సామర్థ్యం మేరకు ఏదైనా దానం చేయాలి. దీనివల్ల మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. శనివారం రోజున శనీశ్వరుని ఆలయం ముందు నల్ల కుక్క కనిపిస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే మీకు కనిపించిన నల్ల కుక్కకు ఏదైనా ఆహారం ఇవ్వండి. ఇలా చేయడం వల్ల శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. శనివారం రోజున మీ ఇంటి ఆవరణలో కాకి నీరు తాగడానికి వచ్చిన లేదా ఇంటి ముందు ఉంచిన నీటిని తాగినా అది శుభసూచకంగా పరిగణించబడుతోంది. వ్యక్తికి శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. అదేవిధంగా శనివారం రోజున కాకి మీ తలను తాకితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు మీపై కోపంగా ఉన్నారని సంకేతం. శనివారం ఏదైనా ముఖ్యమైన పనికి వెళుతుండగా దారిలో నల్ల ఆవు కనిపిస్తే ఆ పని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుంది. అందుకే శనివారం రోజున నల్ల ఆవుకు పూజ చేయాలని పండితులు చెబుతారు. అలాగే వీలైతే మీ సామర్థ్యం మేరకు నల్ల ఆవును దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలోని అన్ని కష్టాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. ఇద్దరు కుమారులు శని, యమ. వీరిద్దరిలో యమ చాలా అందంగా ఉండేవాడు. శని మాత్రం వికారమైన రూపంలో నల్లగా కనిపించాడు. దీంతో శనిదేవుడంటే సూర్యుడు ఇష్టపడేవాడు కాదు. తనను కుమారుడిగా గుర్తించడానికి కూడా నిరాకరించాడు. సూర్యదేవుని ప్రతికూల ప్రభావం కారణంగా శనిదేవుణ్ణి అందరూ విస్మరించారు. దీంతో శనిదేవుడు కూడా తన తండ్రిపై ద్వేషం పెంచుకునేలా చేసింది. తన స్వభావాన్ని చాలా తీవ్రంగా మార్చింది. అయితే శని భగవానుడు అత్యంత శక్తివంతంగా మారాడు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శనిదేవుడే బాధ్యత వహిస్తాడు. అందుకే ఎవరైతే కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలను కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవేవీ లేని వారికి మాత్రం కఠినంగా శిక్షిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.